రీసెర్చ్లో తెలిసింది ఏమిటంటే, సోడియం బ్రెయిన్ యాక్టివిటీని మెయింటైన్ చేస్తుంది. సెరటోనిన్, డోపమైన్ లాంటి హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. సాల్ట్ తగినంత తీసుకుంటే మనలో స్ట్రెస్ని తగ్గించడంలో సహాయపడుతుంది. చూసారా, రైట్ క్వాంటిటీలో ఉప్పు తీసుకోవడం ఎంత ముఖ్యమో? మరి మన సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దామా? మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా టేబుల్పై మనకు జతగా కనిపిస్తాయి. అదేనండి salt and pepper. Salt and pepper ఈ రెండు మన ఎమోషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. బ్లాక్ పెప్పర్ మన మూడ్ అండ్ ఎమోషన్స్ని రెగ్యులేట్ చేయడానికి సహాయపడతాయి. రీసెర్చ్లో తెలిసిన విషయం ఏమిటంటే, బ్లాక్ పెప్పర్ అరోమా అంటే పెప్పర్ యొక్క వాసన స్ట్రెస్ని రెడ్యూస్ చేస్తుంది. పెప్పర్లో ఉండే పెపెరిన్ అనే కాంపోనెంట్ బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. యాంగ్జైటీ, డిప్రెషన్ నుండి రిలీఫ్ అయ్యేలా చేస్తుంది. స్ట్రెస్ లెవెల్ని రిడ్యూస్ చేయడానికి అరోమాపతిలో పెప్పర్ని వాడతారు. పెప్పర్ ఎనర్జెటిక్గా, అలర్ట్గా ఉండేలా చేస్తుంది. ఇదండి సాల్ట్ అండ్ పెప్పర్ యొక్క ఇంపార్టెన్స్. అందుకే మన పూర్వీకులు మన ఫుడ్లో సాల్ట్ని, పెప్పర్ని భాగంగా చేశారు. సరైన క్వాంటిటీలో సాల్ట్ అండ్ పెప్పర్ని తీసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా అవసరం. సమాజంలో మార్పు కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. Thanks for watching.